News eighty one కు స్వాగతం. jagtial జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్లో గల రెడ్డి ఫంక్షన్ హాలులో శృంగేరి శారదా పీఠం ఆస్థాన పండితులు, ప్రవచన నిధి, సనాతన ధర్మ సవ్యసాచి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారిచే మహాభారత నవాహ్నిక ప్రవచన మహాయజ్ఞం ఈరోజు ఉదయం వాసవి మాత ఆలయం నుండి టవర్ సర్కిల్, అంబేద్కర్ చౌరస్తా, న్యూ బస్టాండ్ మీదుగా రెడ్డి ఫంక్షన్ హాల్ చేరుకుని మహాభారత ప్రవచన జ్ఞాన యజ్ఞం ప్రారంభించారు. ఈ నెల పద్నాలుగు వరకు ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుందని, శివ సహస్రనామ పారాయణం, సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ప్రపంచ దేశాలన్నీ బాగుండాలంటే మన భారతదేశం బాగుండాలని, కాల మహిమ గురించి చక్కని ఉపమానాలను ఉపయోగించి శాస్త్రి గారు మహాభారతంలోని వివిధ ఘట్టాలను వివరిస్తూ హిందూ ధర్మం గురించి వివరిస్తుంటే శ్రోతలు మంత్రముగ్ధులై విన్నారు. ఈనాటి కార్యక్రమంలో జగదాలయ ఆధ్యాత్మిక బృందం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహాభారత ప్రవచనం ధర్మం కోసం, దేశం కోసం, ఈ రెండూ బాగుంటే బాగుంటుంది లోకం. ఒకటి అందరూ గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచం బాగుండాలి అంటే భారత్ బాగుంటే ప్రపంచ మహాభారత ప్రవచనం ద్వారా భారతీయ సంప్రదాయ ధర్మ వైభవం ఏమిటో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గోవింద, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గోవింద. ధర్మం గురించి తెలియాలి అంటే భారతం వినాలి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం ఆచరిస్తే అది మనను కాపాడుతుంది. కాబట్టి సమగ్ర ధర్మ విశేషాలను చెప్పే మహాభారత ప్రవచనములను ప్రతి ఒక్కరూ కూడా శ్రవణము చెయ్యాలి అని ఆహ్వానిస్తూ అందరికీ ఇదే ఆహ్వానము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మొట్టమొదలు మనం ప్రతిరోజు కోరుకునేది మన భారతదేశం బాగుండాలి, దానిలో మనం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కోరుకోండి.